అందరికీ షలోం. ప్రార్థన. శాంతి మీకు అనుగ్రహించి వెళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను వాగ్దానం చేసిన యెషువా మెస్సయా మీకు స్తోత్రం. దీవెనకరమగు వర్షము కురియును అని వాగ్దానం చేసిన యెషువా మెస్సయా మీకు స్తోత్రం. అంత్య దినముల యందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించేదనని వాగ్దానం చేసిన యెషువా మెస్సయా మీకు స్తోత్రం. మీ కుమారులను మీ కుమార్తెలను ప్రసవించెదరు, మీ యవ్వనులకు దర్శనములు కలుగును అని వాగ్దానం చేసిన యెషువా మెస్సయా మీకు స్తోత్రం. నదీ తీరమందలి తోటల వలెను, ఎలోహిం నాటిన అగరు చెట్ల వలెను, నీళ్ళ యొద్దనున్న దేవదారు వృక్షముల వలెను అవి ఉన్నవి అని వాగ్దానం చేసిన యెషువా మెస్సయా మీకు స్తోత్రం. వృద్ధులు కలలు కొందురు, ఆ దినములలో నా దాసుల మీదను నా దాసురాండ్ర మీదను నా ఆత్మను కుమ్మరించెదను గనుక వారు ప్రవచించెదరు అని వాగ్దానం చేసిన యెషువా మెస్సయా మీకు స్తోత్రం. తండ్రి, ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించగలిగే మనసును మనకు అనుగ్రహించి ఏకాత్మతో ఏకతాత్పర్యముతో తండ్రి ఏకీభవించి నిన్ను ఆరాధించటానికి, నీ మహిమను నీ నామమును మహిమపరచటానికి ఇట్టి సమయాన్ని మా అనుకూలపరిచిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడి విమోచకుడైన నజరేయుడైన యెషువా మెస్సీయ నామమున అడిగి పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఎలోహిం అబ్రహామని చాటి చెప్పెదా, ఎలోహిము యాకోబని కీర్తించెదా. ఎలోహిం అబ్రహామని చాటి చెప్పెదా, ఎలోహిం యాకోబని కీర్తించెదా. ఎలోహిం ఇస్సాకని కొనియాడెదా, ఎలోహిం ఇస్సాకని కొనియాడెదా. సమాజములో యావెను సన్నుతించెదా, సర్వ సమాజములో కీర్తించెదా. సమాజములో యావను సన్నుతించెదా, సర్వ సమాజములో కీర్తించెదా.
ఆశ్చర్యకరుడవని ఆలోచనకర్తవని, ఆశ్చర్యకరుడవని ఆలోచనకర్తవని, వేల్పులలో నీ వంటి వారెవ్వరు లేరని, వేల్పులలో నీ వంటి వారెవ్వరు లేరని, సమాజములో యావను సన్నుతించెదాం, సర్వ సమాజములో కీర్తించెదాం. ద్వితీయోపదేశ కాండము 9వ అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఈ అధ్యాయంలో ఇజ్రాయేలీయులకు వాగ్దాన దేశాన్ని ఇవ్వడానికి కారణాన్ని తెలుపుతూ ఇజ్రాయేలీయులు మరి హషేం వారికి కోపాన్ని తెచ్చినట్టుగా కూడా ఈ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. ఇజ్రాయేలీయులు యోర్దాను నది దాటి హషేం వారు చెప్పినటువంటి దేశాన్ని స్వాధీనపరచుకోవడానికి వెళుతున్న సందర్భంలో వారు అక్కడ ఉన్నటువంటి ఆ దేశంలో నివసిస్తున్నటువంటి వారు గొప్ప బలము గల జనముగా ఉన్నారు. ఆకాశమునంటి ప్రాకారము గల పట్టణముగా ఉన్నది ఆ దేశం. గొప్పవారు, ఉన్నత దేహులు కలిగిన వారు, దేహం కలిగిన వారుగా ఉన్నారు. అనాకీయుల ఎదుట ఎవరు నిలవగలరు అన్న పేరు కూడా వారు పేరు ప్రఖ్యాతులు గాంచిన వారుగా కూడా వారు ఉన్నారని లేఖన భాగం సెలవిస్తూ ఉన్నది. ఇలాంటి దేశాన్ని ఇజ్రాయేలీయులు మరి స్వాధీనపరచుకోవడానికి వెళ్తున్న సందర్భంలో వారి ముందర హషేం వారి, అదోనై వారు దహించు అగ్ని వలె వారి ముందర నడుస్తూ దాటిపోతున్నట్లుగా ఈ అధ్యాయం మనం చూడగలం. అందును బట్టి అలా వెళుతున్నప్పుడు వారితో ఈ విషయాలను తెలియచేస్తూ ఉన్నారు. మీ నీతిని బట్టి, లేదంటే మోషే నీ నీతిని బట్టి ఈ దేశమునందు, లేదంటే యెహోషువ నీ నీతిని బట్టి ఈ దేశంలోనికి నిన్ను ప్రవేశపెట్టనని నువ్వు అనుకొనవద్దు అని మరి తెలియజేస్తూ ఉన్నాడు. కేవలము ఈ జనములు, ఈ దేశములో నివసిస్తున్నటువంటి అనాకీయుల చెడుతనమును బట్టి వారిని ఈ దేశము నుంచి వెలగొట్టుచు ఉన్నాను, అంత మాత్రమే. మరి ఈ దేశాన్ని మీకు ఎందుకు ఇస్తున్నాను అని నేను తెలియజేస్తూ ఉన్నాడు. ఎందుకనంటే నేను మీ పితరులకు చేసినటువంటి అబ్రహాం, ఇస్సాకు, యాకోబులతో చేసినటువంటి ప్రమాణమును, మాటను స్థాపించుట కొరకే మిమ్మల్ని ఈ దేశము మీకు అనుగ్రహిస్తూ ఉన్నాను అని వారితో తెలియచేస్తూ ఉన్నారు. ఐగుప్తు మొదలుకొని ఈ దేశం చేరు వరకు మీరు ఎన్నో మార్లు నా మీద తిరుగుబాటు చేసి ఉన్నారు. మీరు లోబడి నొల్లని ప్రజలు, లోబడ నొల్లని ప్రజలై ఉన్నారు. కాబట్టి అందును బట్టి మీ నీతిని బట్టి ఈ దేశమును నేను మీకు ఎన్నటికీ ఇవ్వను. కానీ నా మాటను స్థాపించటం కొరకు, నా మాటను అబ్రహాం, ఇస్సాకు, యాకోబులతో చేసినటువంటి ప్రమాణమును నిలబెట్టడం కొరకు మీకు ఈ దేశాన్ని మీకు అనుగ్రహిస్తూ ఉన్నానని మరి అదోనై వారు ఇజ్రాయేలీలతో తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ దినమున మనం అనేక మంది కాళ్ళు చేతులు బాగా ఉండి కన్న తల్లిదండ్రులు కష్టపడి పనిచేసి వారిని పెంచి పోషించి వారి విద్యాబుద్ధులు నేర్పించి వారిని గొప్ప ప్రయోజనాలు చేసిన తర్వాత మరి వారు వారి తల్లిదండ్రుల్ని చూసుకోలేని పరిస్థితుల్లో ఉంటూ ఉన్నారు. ఇప్పుడు ఇజ్రాయేలీలు కూడా అదే విధంగా వారిని అనేక విధాలుగా సూచకక్రియలు చేస్తూ, అద్భుత కార్యాలు చేస్తూ, సముద్రము నదులను దాటిస్తూ, మన్నాను వారు భుజిస్తూ భుజింపజేస్తూ వారిని నడిపిస్తూ వచ్చినప్పటికీ తిరిగి వారు తండ్రి మీద, హషేం వారి మీద తిరుగుబాటు చేసినట్లుగా మరి ఈ కాలములో నీవు నేను మనందరము కూడా లోబడినొల్లని జనాంగంగా ఉన్నామేమో ప్రియ సహోదరి సహోదరుడా. అందుకే ఆయన మాటలు విన అంటున్నాడు, ఆయన ఆజ్ఞలు గైకొనాలంటున్నాడు, ఆయన కట్టడలు నిబంధనలు గైకొనాలంటున్నాడు. అలా గైకొన్న వారికే నిత్య జీవ రాజ్యం, అభివృద్ధి, స్వస్థత, ఐశ్వర్యం ఇవన్నీ అనుగ్రహిస్తానని అంటున్నాడు. మరి నీవు నేను పొందుకోవాలంటే కేవలము ఆయన మాటకు లోబడటం, ఆయన ఆజ్ఞలకు లోబడటం.
ఆ విధముగా లోబడినప్పుడే నీవు నేను ఎన్ని ప్రార్థనలు చేసినా, ఎన్ని నీతి కార్యాలు చేసినా, నువ్వు ఎంత గొప్పవాడివైనా, ఎంత బీదవాడివైనా సరే ఆయన మాటకు లోబడాలి. ఆయన ఆజ్ఞల కట్టడలు అనుసరించినప్పుడే ఆయన నుంచి వచ్చే వాగ్దానం స్వతంత్రించుకోగలం, కృపను స్వతంత్రించుకోగలం, ఐశ్వర్యాన్ని స్వతంత్రించుకోగలం, స్వస్థతను కూడా స్వతంత్రించుకోగలం. స్వతంత్రించుకొని అనేకులకు వెలుగుకరంగా జీవించగలమని మరి కొన్ని మాటలు తండ్రి మన వినికిడిలో ఫలింపచేయునుగాక. ఆమేన్.